హ్మ్.
కేజ్రీవాల్ అప్పుడు జరిగిన ఎన్నికలలో హైయెస్ట్ బీజేపీ తెచ్చుకుంది ముప్పై ఒకటి, వీళ్ళు ఇరవై ఏడు దగ్గర ఆగితే వాళ్ళకి ఎనిమిది వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు బీజేపీ నేను ఈ చేల్చడము ఈ రాజకీయం అంతా చేయడం ఇష్టం లేదు దానికి, ఎందుకు ఏడాదిలోనే పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నాయి, అందుకని అది సైలెంట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అయిపోయేటప్పటికి కేజ్రీవాల్కి మద్దతు ఇవ్వడం ద్వారా బీజేపీని అధికారంలోకి రానియకుండా చూసే పనిని కాంగ్రెస్ వాళ్ళు చేశారు.
హ్మ్.
అంతవరకు నడిచింది.
హ్మ్.
కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ఇచ్చింది.
హ్మ్.
ఇచ్చాక రెండు వేల పద్నాలుగు అయిపోయే ఎలక్షన్లో కేంద్రంలో బీజేపీ గెలిచేసింది.
హ్మ్.
వెంటనే ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది బీజేపీకి వచ్చేయడానికి సిద్ధపడ్డారు. ఎనిమిది మంది ఎనిమిది మంది కంప్లీట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఒప్పుకోలేదు. రెండు వేల పద్నాలుగులో దానికి రెడీ అయ్యారు.
హ్మ్.
అయితే అమిత్ షా ఒప్పుకోలే.
హ్మ్.
ఒప్పుకోకుండా పార్లమెంట్ ఏడుకేడు భారీ మెజార్టీతో గెలిచారు కదా ఢిల్లీ, ఆ ఉత్సాహంతో మనం మే మేజర్ ఎలక్షన్స్కే పోతాం మేము, చేతనైతే కాంగ్రెస్ వాళ్ళు విత్డ్రా చేసుకోండి సపోర్ట్ అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళని కవ్వించాడు ఆయన.
హ్మ్.
కా ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ కూడా కాంగ్రెస్ని కవ్వించాడు, దమ్ముంటే చెయ్యండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
దాంతో కాంగ్రెస్ విత్డ్రా చేసుకుంది.
హ్మ్.
ఆ విత్డ్రా ఆధారంగా ఎన్నికలు జరిగినాయి.
అవును.
అప్పుడు ఫస్ట్ టైం కేజ్రీవాల్ సంపూర్ణ మెజార్టీతో గెలిచింది. ఏది రెండు వేల పద్నాలుగులో అప్రతిహాత విజయంతో సంతోషంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి మొట్టమొదటి స్ట్రోక్ ఢిల్లీ ఎలక్షన్, మొట్టమొదటి స్ట్రోక్, దారుణమైనటువంటి స్ట్రోక్.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అప్పుడు కూడా ఇప్పటికి మళ్ళీ మహారాష్ట్ర ఎన్నికలు జరిగినాయి.
అవును.
మహారాష్ట్ర ఎన్నికల్లో సంపూర్ణ మెజార్టీలో సింగిల్ లార్జెస్ట్గా భారతీయ జనతా పార్టీ వచ్చింది అప్పుడు కూడా.
హ్మ్. అవును.
అదే సందర్భంలో హర్యానాలో భారతీయ జనతా పార్టీ వచ్చింది, ఘన విజయమే సాధ్యమైంది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో జార్ఖండ్లో కూడా గట్టి పట్టే ఉంది. కాశ్మీర్ అప్పుడు ఎన్నికలు లేవు అనుకోండి, ఇప్పుడు మనకి జరిగిన ఐదు లెక్కల్లో చూసుకుంటే కనుక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సిచ్యువేషన్లో.